ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో చాలా పెద్ద కుట్ర జరుగుతుందన్న విషయం మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా పృథ్వీ అలాగే యష్మి విషయంలో చాలా ఘోరంగా జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు లైవ్లో రోహిణికి విష్ణుప్రియకి జరిగిన గొడవని మొత్తం లైవ్లో కట్ చేసేసారు. సెకండ్ పాయింట్, ఇక్కడ పృథ్వీ అలాగే యష్మి గొడవని హైలైట్ చేశారు. అంటే వీళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరిగిపోయినట్టు హైలైట్ చేశారు. సెకండ్ పాయింట్ అంటే ఏంటి, యష్మి పృథ్వీలు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు నెగిటివ్ అవుతారు, ఎవరో ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు. రోహిణి విష్ణుప్రియ అసలు నెగిటివ్ అవ్వకూడదు, అసలు వాళ్ళ విషయంలో ఏమీ బయటికి రాకూడదు అని చెప్పేసి లైవ్ మొత్తాన్ని కట్ చేసేసాడు బిగ్ బాస్. ఎక్కడ లైవ్లో నిన్న ప్రోమోలో చూపించినట్టుగా నువ్వు నిఖిల్ని ఫస్ట్ లైన్ వేసావు, అది దొరకపోతే పృథ్వీకి వేసావు అన్న విషయం ఎక్కడ బయటకు లేదు. థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ప్రేరణ అలాగే యష్మి పృథ్వీల మీద కక్ష పెట్టుకున్నారని తెలిసి వీళ్ళలో వీళ్ళ నామినేషన్ అయితే రోహిణిని కానీ తేజని కానీ నామినేషన్స్లోకి తీసుకొస్తారు కాబట్టి పృథ్వీ కానీ యష్మి కానీ బయటకు వెళ్ళాలి అని చెప్పేసి బిగ్ బాస్ వేసిన మరొక పెద్ద కుట్ర ఇది. ఇక మూడో విషయం ఏంటి అంటే పృథ్వీ అండ్ గౌతమ్ మధ్య జరిగిన గొడవని చాలా హైలైట్ చేయటం, అలాగే యష్మి విషయంలో యష్మికి ఇప్పుడు ప్రజెంట్ సంచాలకి ఇవ్వటం. ఇప్పుడు విష్ణు కూడా అవుట్ అయిపోయింది, ఇప్పుడు టాస్క్ నడుస్తుంది ముగ్గురికి, ఎవరికి, పృథ్వీకి, తేజకి, రోహిణికి. ఆ టాస్క్కి యష్మిని సంచాలకగా పెట్టి ఇంకాస్త తనని బ్యాట్ చేయడం, ఇలాగా ఎంతసేపు చూడని ఇదంతా పక్కన పెడితే ఇంకొక పెద్ద పాయింట్ ఏంటి అంటే ఈ వారం డబుల్ ఎలిమినేషన్. డబుల్ ఎలిమినేషన్ అంటే ఏమవుతుంది, యష్మి కన్ఫర్మ్గా ఎలిమినేట్ అవుతుందని పోల్స్ చెప్తున్నాయి. దాంతోపాటుగా నెక్స్ట్ లీస్ట్గా ఉన్నది ఎవరు, పృథ్వీ. సో పృథ్వీ యష్మి ఇద్దరిని ఎలిమినేట్ చేయడం కోసమే డబుల్ ఎలిమినేషన్ పెట్టాడు. మరి లాస్ట్ వీక్ నిజంగా డబుల్ ఎలిమినేషన్ ఉండాలి అన్నప్పుడు అవినాష్ని సేవ్ చేస్తే నెక్స్ట్ లీస్ట్లో ఉన్న తేజాని ఎలిమినేట్ చేయాలి కదా. మరి లాస్ట్ సిక్స్ సీజన్ సిక్స్లో అదే కదా జరిగింది. రాజ్ ఉన్నాడు కదా, రాజ్ ఫైమాకి రాజ్కి ఉన్నప్పుడు రాజ్ ఎలిమినేట్ అయిపోయాడు కదా, మరి రాజ్కి తక్కువ వచ్చాయని. సో బిగ్ బాస్ ఏం చేస్తున్నాడంటే కావాలని యష్మి పృథ్వీలిద్దరిని బయటకు పంపించడం కోసం నెక్స్ట్ విష్ణుప్రియ, విష్ణుప్రియ కూడా కాదు, తేజ రోహిణిలిద్దరిని టాప్ ఫైవ్కి పంపించడం కోసం బిగ్ బాస్ చేస్తున్న చాలా పెద్ద కుట్ర ఇది. దానికి బలైంది యష్మి అండ్ ప్రే మన పృథ్వీ.